కారు దిగి అరుణ లోపలికొచ్చింది. తల్లి తండ్రి ఆశగా సంతోషంగా చూస్తున్నారు. పరిస్థితులు చక్కబడ్డాయన్న ఆశ వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తోంది. అతను లోపలికి రాకుండానే వెళ్ళిపోయాడు. నువ్వు అమ్మమ్మగారి దగ్గరకు వెళ్ళలేదా? అడిగింది సావిత్రమ్మ. వెళ్ళలేదు, వెళ్ళను అంది దృఢంగా అరుణ. ఏమండి చూసారా దాని పొగరు? ఇది గుమ్మంలో అడుగు పెడితే చాలు హక్కును చేర్చుకుని ఆదరిద్దామని ఆ పెద్దావిడ ఎదురు చూస్తోంది. ఇదేమో వెళ్ళదట. ఎలాగా, ఏం దారి? వాళ్ళ మర్యాద మన మర్యాద గంగలో కలిసిపోతోంది. ఎలాగండి? సావిత్రమ్మగారు రాగాలు ఆరంభించింది. నాన్న, మీకు కోపమొచ్చినా నన్ను ఇంట్లోంచి తరిమినా పర్వాలేదు, నేను ఆ సంబంధం చేసుకోను. వాళ్ళ నగలు చీరలు అన్నీ వెనక్కిచ్చేయండి. పట్టు చీరలు వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకి ఇచ్చుకోమనండి. దేన్ని చూసుకుని నీ పొగరు? నీ కాళ్ళు చేతులు విరిచి పెళ్లి చేస్తాం. అమ్మా నువ్వాగు, మీకిష్టం లేకపోతే నేను హాస్టల్లో ఉంటాను. నేను ఈ పెళ్లి మటుకు చేస్తే చేసుకోను. మీరు గదిలో పెట్టి తలుపు వేస్తారా? వెయ్యండి, సత్యాగ్రహం చేస్తాను. మంచినీళ్ళు కూడా తాగను, జాగ్రత్త అంది అరుణ గాండ్రుమంటూ. ఏమండి, దీనికి ఏమైనా పిచ్చి పట్టిందా? పట్టినా బాగుండేది. నేను అతన్ని పెళ్లి చేసుకోను. ఆ ఇంట్లో నా ప్రాణం ఉండగా అడుగు పెట్టను అంటూ గబాల్న గది తలుపు లోపల వేసుకుంది అరుణ. అమ్మమ్మగారు కొన్న 2 చీరలు, ఆమె పెట్టిన పచ్చరాళ్ల సెట్టు ఉన్న బాక్సు అన్నీ కాగితంలో పొట్లం కట్టింది. నీటుగా ప్లాస్టిక్ బ్యాగులో వాటిని సర్దింది. తలుపు ఓరవాకిలిగా తెరిచి, ఇవి మీరు వాళ్ళకి తిరిగిస్తేనే గాని నేను అన్నం తిన్ను, అంతవరకు మంచినీళ్ళు కూడా తాగను అంటూ తలుపు మూసేసుకుని లోపల గడి పెట్టుకుంది. సావిత్రమ్మగారు, రామకృష్ణయ్య గారు చేష్టలుడిగి నిల్చుండిపోయారు. వాళ్ళకి ఏం చెయ్యాలో, ముందేం జరుగుతుందో కూడా బోధపడ్డం లేదు. పెళ్లి ఇంకా వారం రోజులుంది. సరిగ్గా ఈ టైంకి సూత్రధారణ జరగాల్సింది. అటువంటిది ఈ అరుణ ఇలా మొండితనం వేస్తే ఏం దారి, ఏం చెయ్యాలి? ఏమండి, ఎట్లా మీరన్నా చెప్పండి. అది ఎవరు చెప్పినా వినేట్టు లేదు. మరీ బలవంతం చేస్తే ఏదన్నా ఆగిపోయారు రామకృష్ణయ్య గారు. ఈ నగలు చీరలు పట్టుకెళ్ళి అమ్మమ్మగారి కాళ్ళు పట్టుకుందాం. ఎలానో అలా మనని క్షమించమని అడుగుదాం. ఇంకెవరి పిల్లనైనా చేసుకోమని ఆగిపోయింది సావిత్రమ్మగారు. ఆవిడ మనసులో కొత్త ఆలోచనలు, కొత్త ప్లాన్లు తలెత్తుతున్నాయి. ఏమండి, బయలుదేరండి, ఆవిడ కాళ్ళు పట్టుకుందాం. ఈ పాపిష్టి దాన్ని కన్నందుకు మనకు తప్పదు. ఇంకా వారం టైం ఉంది కాబట్టి మరో పిల్లని చేసుకుంటారేమో. ట్యాక్సీ తీసుకుని నుంగంబాకం వెళ్లారు. వాళ్ళు వెళ్ళేటప్పటికీ అమ్మమ్మగారు కారాలు మిరియాలు నూరుతోంది. మీరింత దగాకోర్లు అనుకోలేదు. మీ పిల్ల చేత మాట వినిపించుకోలేని వాళ్ళు అసలు పిల్లనిస్తామని ఎందుకు ఒప్పుకున్నారు? తీరా శుభలేఖలు కూడా వెళ్ళాక మమ్మల్ని ఏం చేయమన్నారు? ఈ అవమానాన్ని ఎలా భరించడం? దాన్ని తన్నైనా తెచ్చి నా కాళ్ళ మీద పడేయండి శివాలెత్తినట్లు అరుస్తున్నారు. పిన్నిగారు, మీ కాళ్ళు పట్టుకుంటాను, మమ్మల్ని క్షమించండి. అది తిండి తిన్నని భీష్మించుకుని కూర్చుంది. అలాంటి మొండిదాన్ని కట్టుకుని మీ మనవడు సుఖపడ్డు. అతను నా కొడుకు లాంటివాడు, సాధువు, అమాయకుడు. అతనికి మా రాక్షసుని వేసి కట్టడం అన్యాయం.
ఏం చేయమన్నావమ్మా, అందరికీ తెలిసిందే. పైవారం ఈ వేళకి నా ఇంట్లో పెళ్ళని ఊర్లో అంతా వస్తే నేను ముఖం ఎక్కడ పెట్టుకోను? రేపే హిందూలో వేయిద్దాము, అనివార్య కారణాల వల్ల పెళ్లి అయిపోయిందని అన్నారు ఆనందరావు గారు. వేయిస్తావు, చెమట ముఖం వేసుకుని వేయిస్తావు. ఇదంతా నీ వల్లనే వచ్చింది. నీ కొడుకు ముండవాడు చేసిన నిర్వాకం. నా మనవడి పెళ్లి ఎలాగైనా ఆ లగ్నానికి జరగాల్సిందే. ఈ పిల్ల కాకపోతే మరొకటి దారిని పోయే ఆడదాన్ని తెచ్చి కట్టేస్తాను. అది కాకపోతే దేశంలో ఆడపిల్లలేరా? పిన్నిగారు, మీ పాదాలు పట్టుకుని చెబుతున్నాను, నా రెండో దాన్ని చేసుకోండి. మా సుశీల చక్కగా ఉంటుంది, బుద్ధిమంతురాలు, అణకువగా ఉంటుంది. ఈ పెద్దదానికి మళ్ళీ పొగరబోతు కాదు. ఇదేం వంకాయల బేరమనుకున్నావా పిల్లని మార్చి పిల్లని చేసుకోవడానికి? మేము ఏం చెయ్యం చెప్పండి? కాళ్ళు చేతులు కట్టేసి మీ ఇంట్లో పారేయమంటారా? అంత ఇష్టం లేని పిల్లని మనం ఎందుకు చేసుకోవాలి? రేపు ఆ అమ్మాయి కాపురానికి రానంటే అన్నారు తాతగారు. మీరంతా బాగానే ఉన్నారు. అనుకున్న లగ్నానికి నా మనవడికి పెళ్లి కావాలి. ఎవరో ఒక ఆడపిల్లని తెచ్చి ఆ దగులు బాజీదానికి బుద్ధి చెప్పాలి. లేకపోతే నేను రావు బహదూర్ కూతుర్ని కాదు. ఎవరినో ఎందుకు, నా రెండో పిల్ల పెట్టి పుట్టింది. దానికి 19 వెళ్ళి 20 వచ్చింది. మీరు చూస్తున్నారుగా, అణకువగా ఉంటుంది. సుందరమ్మ గారు ఒక్కసారి రొప్పుతూ చుట్టూ చూశారు. మీ ఇంట్లో పిల్లలంటే నాకు నమ్మకం పోయింది. ఈ పిల్ల మటుకు మా మాట వింటుందని ఏముంది? మేము వెళ్ళి అడిగి ఏ మాట రేపు చెబుతాం అంది సావిత్రమ్మ. రేపటిదాకా ఎందుకు? వెళ్ళి పిల్లని అడిగి తీసుకురండి. నేను సూటిగా అడిగి తేల్చుకుంటాను. ఇదిగో సావిత్రమ్మ, నీ మీద జాలిపడి ఒప్పుకుంటున్నాను. నా మనవడికి పెళ్లి కాదని కాదు, కో అంటే కోటి మంది పిల్లనిస్తారు అంది రాజసంగా. ఈ సంచి అక్కడే ఉంచు, ముందు సుశీలను తీసుకురండి తరిమింది సుందరమ్మగారు. కారులో రామకృష్ణయ్య గారు అడిగారు. సావిత్రి, నువ్వు తొందరపడ్డావేమో? లేదు, సుశీలకి ఈ సంబంధం ఇష్టమే. నీకెలా తెలుసు? రాత్రి దాని మాటలు బట్టి అనిపించింది. బావంత మంచివాడు కదా, అక్క ఎందుకు వద్దంటోంది అని అడిగింది. దానికి పట్టుదలలు పంతాలు లేవు. ఆ సంపద, ఆ ఇల్లు, ఆ అబ్బాయి అంటే ఇష్టం. ఏమో, నువ్వు ఒత్తిడి తీసుకురాకు. ఒకసారి శాస్తి అయింది. అది వద్దు అంటే మనం మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళొద్దు. వాళ్ళ సొత్తు వాళ్ళకి ఇచ్చేశాం అన్నాడు రామకృష్ణయ్య గారు. సావిత్రమ్మ గారు కారు వీధిలోనే పెట్టుకుని చిన్న కూతుర్ని అడిగింది. సుశీల, అక్క మన పరువు బజారుపాలు చేసింది. నువ్వే ఈ ఇంటిని కాపాడాలి. నీకు బావంటే ఇష్టమేగా? సుశీల ఆశ్చర్యంగా చూసింది. అమ్మమ్మగారు బావకు నిన్ను చేసుకుందామనుకుంటున్నారు. అసలు ఆవిడకు నీ మీదనే ఇష్టమంట. పెద్ద పిల్లుండగా చిన్నదాన్ని అడగకూడదని. సుశీల నమ్మనట్లు చూస్తోంది తల్లి వంక. ఇదిగో, అబద్ధాలు డొంకదారులు మానేయ్ సుశీల. అనుకున్న లగ్నానికి ఎలాగోలా పెళ్లి జరగాలని అమ్మమ్మగారి పట్టుదల. ఎవరో ఒక పిల్లని వెతికి ఖాయం చేస్తారట రేపుటి ఎల్లుండిలో. బయట పిల్లలెందుకు, మా అమ్మాయినిస్తానంది మీ అమ్మ. నీకిష్టం ఉంటే చెప్పు, భయపడకు, నేను ఏమీ అన్ను. వాళ్ళ కార్లు, ఐశ్వర్యం ఇవి చూసి మోజు పడకు. నీకు అతనంటే ఇష్టం ఉంటే ఒప్పుకో. అమ్మమ్మగారితో సర్దుకుని పోగలవో లేదో ఆలోచించుకో. నాన్న, నాకు ఒక గంట వ్యవధివ్వండి అడిగింది సుశీల. అలాగే, నీకిష్టమైతే మొహం కడుక్కుని చీర మార్చుకో, కారు వాకిట్లో ఉంది. ఒక విషయం, ఈ సందర్భంలో అరుణ సలహా అడక్కు, అది చెప్పింది వినకు అన్నారు రామకృష్ణయ్య గారు.
అరగంటలో సుశీల చీర మార్చుకుని తలదూకుని తండ్రి ఎదురుగా వచ్చి నిల్చుంది సిగ్గుపడుతూ. సావిత్రమ్మగారు ప్రేమతో కూతుర్ని వాటేసుకున్నారు. సముద్రంలో కొట్టుకుపోతున్న వాడికి ఒడ్డు కనిపించినంత ఆనందమైంది రామకృష్ణయ్య గారికి. సావిత్రమ్మగారు పిల్లల్ని పిలిచి అన్నాలు పెట్టుకుని తినండి, తలుపులు లోపల వేసుకుని పడుకోండి అని పురమాయించింది. గదిలో ఉన్న అరుణని ఆమె పిలవలేదు. ఆ పిల్ల ఉనికే విస్మరించినట్లు వెళ్ళిపోయింది. కారులో కూర్చున్న సావిత్రమ్మగారు, అదృష్టవంతుణ్ణి చెరిపేవాడు లేడు, దరిద్రుణ్ణి బాగు చేసేవాడు లేడని ఊరికే అన్నారా? నా తల్లికి ఎంత ముందు చూపో చూడండి, అమ్మమ్మగారు పెట్టిన చీర కట్టుకుంది అంటూ సుశీలని దగ్గరకు తీసుకుంది. అరుణంత తెల్లగా లేకపోయినా సుశీల దృఢంగా ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు పొడవుగా ఉంటుంది. కనుముక్కు తీరు బాగుంటుంది. అరుణని సుశీలని పక్కపక్కన నిలబెడితే అరుణ అందగత్తెలా కనిపించినా సుశీల ఒక్కతే ఉన్నప్పుడు ఆ పిల్ల కూడా ఆకర్షణీయంగానే కనిపిస్తుంది. కారు దిగి సుశీల మెట్లెక్కుతుంటే సుందరమ్మగారు పరిశీలనగా చూశారు. పర్వాలేదనిపించింది. అయితే ఆవిడ రామకృష్ణయ్య వాళ్ళని తేలిగ్గా వదలదలుచుకోలేదు. పౌండ్ ఆఫ్ ఫ్లెష్ తిండి మరీ తృప్తి పడదలుచుకుంది. గదిలో కూర్చున్న అరుణకి మనసు ప్రశాంతంగా ఉంది. నిర్ణయం తీసుకునేదాకానే మనసులో సంఘర్షణ. సాయంత్రం రాజారావుతో మాట్లాడిన తర్వాత అరుణకి అతని మీద ఇష్టం పోయింది. జాలి కూడా పోయింది. ఆ మనిషి మీద ఒక రకమైన నిర్లక్ష్యం, ఉదాసీనత ఏర్పడింది. చదువుకున్నాడు, ఉద్యోగం ఉంది, సంపదుంది, అందం ఉంది. కానీ స్వతంత్రంగా ఆలోచించే శక్తి లేదు. స్వయం నిర్ణయం తీసుకునే ధైర్యం లేదు. రాజా మానసికంగా ఎదగలేదు, ఎదగలేడు. అతను 8 ఏళ్ల పసివాడి వలె ఆలోచిస్తున్నాడు. గ్రానీ చెప్పిన చిలక పలుకులు, ఆమె సంకుచిత అభిప్రాయాలు నర నరానికి ఎక్కి అతని రక్తంలో జీర్ణించుకుని పోయాయి. రాజా పెళ్లి కూతురి మెడలో తాళి కట్టొచ్చు. ప్రకృతి సహజం కాబట్టి పిల్లలు కననువచ్చు. కానీ మానసికంగా ఆ వచ్చే పిల్ల అమ్మమ్మగారికి బానిసవ్వాలి, అతనికి భార్య అవ్వాలి. ఇటువంటి మగాడితో ఆత్మగౌరవం ఉన్న స్త్రీ ఎవరూ కాపురం చేయలేరు. ఆ మాటలు ఎవరన్నారు? రాజారావు జ్ఞాపకం వచ్చాడు అరుణకి. ఒక్క నెల్లాళ్లలో ఎన్ని మార్పులు, అనుకోకుండా తన జీవితంలో ఎన్ని మలుపులు. రాజారావు జ్ఞాపకం రాగానే అరుణకి ఆగ్రహం, అసహ్యం కట్టలు తెంచుకుంది. గబగబా కాగితం పెన్ను తీసుకుంది. రాజారావు గారికి, మీరు శ్రమ తీసుకుని సుందరమ్మ గారి పేర పంపిన 2 ఫోటోలు అందాయి. ఏ ఫలితం ఆశించి మీరు ఆ ఫోటోలు పంపారో ఆ ఫలితం సగం మాత్రమే పొందగలిగారు. మీరు ఆశించినట్లు నా పెళ్లి ఆగిపోయింది. కానీ మిమ్మల్ని మటుకు నేను పెళ్లి చేసుకుంటానని ఆశించకండి. మీ వంటి సంస్కారహీనునితో, బ్లాక్మెయిలర్తో ఒక 2 రోజుల పాటు సరదాగా ఎలా మాట్లాడగలిగానని నాకింకా ఆశ్చర్యంగానే ఉంది. ఆ 2 రోజులు తలచుకుని నేనింకా సిగ్గుపడుతూనే ఉన్నాను. నాకు తాతగారంటే చాలా గౌరవం. అటువంటి మంచి వ్యక్తికి ఒకడు నికృష్టుడు, మరొకడు చేతకాని దద్దమ్మ మనవలుగా జన్మించడం విచారించదగిన విషయం. డిగ్రీలు, మంచి బట్టలు, చమత్కార సంభాషణ ఇవి మనిషికి సంస్కారాన్ని ఇవ్వలేవు అన్నది మిమ్మల్ని చూశాక బాగా అర్థమైంది. మీతో 2 రోజులు కలిసి తిరిగినందుకు చాలా సిగ్గుపడుతున్నాను. ఆ 2 రోజుల పరిచయాన్ని మిమ్మల్ని పూర్తిగా మరిచిపోవాలని ప్రయత్నిస్తున్నాను.
ఏ స్నేహాలు పరిచయాలు సాగదీయడం ఇష్టం లేదన్నారు. ఆ రోజున మీలాంటి నికృష్టులతో స్నేహం చేసినందుకు సిగ్గుపడుతున్నాను. ఇంకెప్పుడూ నన్ను కలుసుకునేందుకు ప్రయత్నించకండి. దీనికి జవాబు రాయకండి. రాసినా నేను చదవను, చింపి పారేస్తాను. మీకే దమ్ములుంటే నా జాబునే ఫ్రేమ్ కట్టించుకుని మీ డ్రాయింగ్ రూంలో వేలాడదీయండి. అప్పుడు మీ అసలు రూపం అందరికీ తెలుస్తుంది. ఆ ఉత్తరం రాశాక అరుణకి హాయిగా ఉంది. రాజారావు లాంటి బ్లాక్మెయిలర్కి ఎవరో ఒకరు బుద్ధి చెప్పాలి. భయపడి ఊరుకుంటే అలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తూనే ఉంటారు. ఆ ఉత్తరం రాజారావు ఎవరికీ చూపలేడు. చూపే ధైర్యం ఉండదు. తనలో తనే కుళ్ళుకుంటాడు. అవమాన భారంతో నలుగురికి మొహం చూపలేక ఎక్కడైనా దాక్కుంటాడు. కానీ ఈ మాదిరి వ్యక్తులకి అభిమానం, సిగ్గు లాంటివి ఉండవు. అవమానాల్ని దులుపుకుని తిరుగుతుంటారు. ఆ రాత్రి తల్లి వాళ్ళు ఎన్నింటికొచ్చారో అరుణకి తెలీదు. ఎప్పుడు నిద్రపోయిందో కూడా తెలీదు. గదిలోకి బాగా వెలుతురొచ్చాక గాని అరుణకి మెలకువ రాలేదు. రాత్రి హాయిగా నిద్రపట్టింది. క్రిందటి రోజు భయంగా లేదు, సిగ్గుగా కూడా లేదు. ఒక మొండి ధైర్యం వచ్చింది. తనను బలవంత పెట్టినా ఈ పెళ్లి ఒప్పుకోదు. మెడలు విరిచి తనకెవరూ పెళ్లి చేయలేరు. మొహం కడుక్కుని వచ్చే వేళకి తల్లి కాఫీ ఇవ్వలేదు. అరుణ అడగను లేదు. గబగబా స్నానం చేసి చీర కట్టుకుని ఆఫీసుకు వెళ్ళడానికి తయారైంది అరగంట ముందుగానే. అరుణకి ఇంట్లో ఉండాలని అనిపించడం లేదు. తల్లి, తండ్రి, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎవరూ తనని పలకరించడం లేదు. తనని అంటరాందానిగా చూస్తున్నారు. ఈ ఇంట్లోంచి బయటపడితేనే గాని ఊపిరి ఆడేటట్లు లేదు అనుకుంది అరుణ. 1, 2, 3 రోజులు గడిచాయి. ఇంట్లో పెళ్లి హడావిడి తగ్గలేదు. ఇటొచ్చి ఆ హడావిడిలో తనకి పాలు లేదు. హడావిడి ఆదరం అంతా సుశీలకే. సుశీలని అసలిక్కడికి పంపేందుకు ఒప్పుకోలేదు సుందరమ్మగారు. ఇదిగో సావిత్రమ్మ, నేను చెప్పినట్టు మీరు అక్షరాల విందల్చుకుంటే మీ పిల్లని చేసుకుంటాను అంది సుందరమ్మగారు. ఆవిడ కంఠంలో మళ్లీ విశ్వాసం, రాజసం చోటు చేసుకున్నాయి. మీరు ఏం చేయమంటే అది చేస్తాను పిన్నిగారు. ఇది నా పిల్ల. దీన్ని నవమాసాలు మోసి కని పెంచిందాన్ని నేను. దీని పెళ్లి విషయంలో నా భర్త మాట కూడా విన్ను. పెద్దదాన్ని ముద్దు చేసి ఇలా నిర్వాకం చేశారు. ఇది నేను చెప్పినట్లు వింటుంది. నేను మీ మాట దాటను అంది సావిత్రమ్మగారు. ఇంత సంపద, ఇంత ఆస్తి చేజారిపోతుంది. ఈ తరుణంలో ఎలాగైనా ఈ పెద్దావిడిని ఒప్పించాలి. 3 కార్లు, 8 ఇళ్ళు, రవ్వల నగలు, పట్టుచీరలు ఇవన్నీ తన పెద్ద కూతురికి చెందాల్సినవి. దాని నెత్తిన శని కూర్చుని వీటిని తోసిపుచ్చింది. ఈ సంపద మరో పిల్ల తన్నుకుపోకుండా చూడాలి. అది తన కూతురికే దక్కాలి, తమకే దక్కాలి. పిన్నిగారు, మీ కడుపున పుట్టకపోయినా మీ కూతురు అనుకోండి. నా పిల్లని ఏం చేసినా అడగను. దాన్ని అందలం ఎక్కించాలనుకుంటున్నారు. ఈ అదృష్టం మాకు రానివ్వకుండా చేయకండి ప్రాధేయపడి అడుగుతోంది సావిత్రమ్మగారు. రామకృష్ణయ్య గారు ఈ సంభాషణలో పాలు పంచుకోలేదు. ఆయన తాతగారి మార్గం అవలంబించి టీవీ చూస్తూ కూర్చున్నారు. అయితే విను, పిల్లని ఈ రోజు నుంచి మా ఇంటి నుండి పంపను. సుశీలతో పాటు మీ చిన్నదాన్ని సాయంగా ఉంచండి. సుశీల మీ పెద్దమ్మాయితో మాట్లాడడం నాకిష్టం లేదు. ఆ పిల్ల ప్రవర్తన మీద నాకు నమ్మకం లేదు. ఆ చెడ్డకోతి. అట్లాగే, ఇది ఎలాగూ మీ ఇంటి కోడలు కాబోతోంది. ఎక్కడుంటేయం? పెళ్లి కూతుర్ని చేసే రోజు మట్టుకు.
ఆ కాసేపు నలుగురు కోసం పంపుతాను. పెళ్ళయ్యాక మూడు నిద్రలోని పుట్టిల్లని అంటే వీల్లేదు. కావాలంటే మీరొచ్చి చూసుకోండి. అంతేగాని మీ ఇంటికి మా పిల్లని పంపను. మీ పెద్ద పిల్ల క్యారెక్టర్ మంచిది కాదు. దాని మాటలు వింటే ఇది చెడిపోతుంది. మాటిమాటికి అరుణ క్యారెక్టర్ మంచిది కాదు, ప్రవర్తన మంచిది కాదు అని హెచ్చరిస్తోన్న సుందరమ్మగారి మాటలు రామకృష్ణయ్య గారి చెవుల్లో పడుతున్నాయి. ఆ మాటలు ఆయన హృదయానికి సూటిగా తగులుతున్నాయి. కానీ ఆయన నోరు మెదపలేదు. సావిత్రమ్మగారు ఇది గమనించినట్లు ఊరుకుంది. సుశీల, నీకు మా వాణ్ణి చేసుకోవడం ఇష్టమేనా? అడిగింది సుందరమ్మగారు. మీరు ఎలా చెప్తే అలా అంది సుశీల నెమ్మదిగా. నీకు మా బాబంటే ఇష్టమా? అడిగింది గర్వంగా. సుశీల తలెత్తలేదు. సిగ్గుతో తల వంచుకుంది. ఇలా దగ్గరకు రా నా తల్లే, ఆడపిల్లకు సిగ్గే ఆభరణం. మీ అక్కలా పొగరుగా కాక నీకు సిగ్గు వినయం ఉన్నాయి. ఇక్కడ ఉండిపోతావా? నిన్ను మీ వాళ్ళింటికి పంపను. మా వాళ్లే వచ్చి చూస్తారు అంది సుశీల మెల్లగా. సుందరమ్మ గారికి ఐడియల్ మనవరాలు దొరికిందనిపించింది. అరుణ కోసం కొన్న కొత్త చీర సుశీలకి కట్టబెట్టారు. సుశీలకి మెళ్ళో 2 పేటల గొలుసు, చేతులకి గాజులు తొడిగి అందరికీ నమస్కారాలు పెట్టించారు. సుశీల నీకు నచ్చిందా అని రాజాని పిలిచి అమ్మమ్మగారు అడగలేదు. రాజా తన గది వదిలి రాలేదు. అతనికి లోన్లీగా వెలితిగా ఉంది. కళ్ళు మూసుకుని పడుకునున్నాడు గదిలో. కాసేపటికి గదిలోకి ఎవరో వస్తున్న అలికిడి. క్షణం పాటు అరుణొస్తుందేమోనన్న భ్రమతో కళ్ళు తెరిచి చూశాడు. అరుణ కాదు. అమ్మమ్మగారు మీకు నమస్కారం చేయమన్నారు అంది సుశీల మెల్లగా. రాజా లేచి కూర్చున్నాడు. సుశీల అతని కాళ్ళకి దండం పెట్టింది. అరుణ ప్రశ్నలు చెవుల్లో గింగురుమంటున్నాయి. ఆ ప్రశ్నల్ని అతను విందల్చుకోలేదు. గ్రానికి మందిచ్చే టైం అయింది అనుకుంటూ పక్క మీద నుంచి లేచాడు రాజా. కాలం ఎవరికోసమో ఆగదు అంటారు. కానీ కొందరి విషయంలో కాలం ఆగుతుంది. కాలం స్తంభించిపోయి కదలకుండా ఆగిపోతుంది. అరుణ విషయంలో కాలం ఆగిపోయింది. తన పెళ్లి ఆగిపోయిందని, చెల్లెల్ని ఆ పెళ్లి కొడుకు ఇస్తున్నారని, అదే లగ్నానికి పెళ్లి జరిపించబోతున్నారని అందరికీ తెలిసింది. ఆఫీసులో వాళ్ళకి, స్నేహితులకి, పరిచయస్తులకి. ఆ పిల్ల ప్రవర్తన మంచిది కాదు, ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు. ఫ్రెండ్ పెళ్లికంటూ వెళ్ళి ఎవరితోనో 3 రోజులు గడిపొచ్చింది. ఈ వార్త ఎవరు పుట్టించారో, ఎలా పుట్టించారో అందరి చెవులా పడింది. అందరి నోళ్లలోనూ నలుగుతోంది. ఈ వార్త ఎవరు పుట్టించుంటారో అరుణకు తెలుసు. ఇది అమ్మమ్మగారి పని అని కూడా తెలుసు. తన మనవణ్ణి పెళ్లి చేసుకోనన్నది అనే విషయం తిప్పి తామే ఆ పిల్లని వద్దు అన్నామని ఆవిడ ప్రచారం చేస్తున్నప్పుడు అరుణకి కోపం రాలేదు. బాధ కూడా కలగలేదు. ఒక రకమైన నిర్లక్ష్యం, ఉదాసీనత కలిగింది. పెళ్లి 2 రోజులుంది. ఆ రోజు అరుణ తండ్రితో 2 మాటలు చెప్పాలనుకుంది. అరుణకి తల్లికి ఈ మధ్య మాటలు పూర్తిగా బంద్ అయ్యాయి. అన్నం తనే పెట్టుకుని తింటోంది. కాఫీ అక్కడ గ్లాసులు ఉంటే వెచ్చజేసుకుని తాగుతోంది. నాన్న, రేపటి నుంచి ఈ 3 రోజులు రమోల దగ్గర ఉంటాను. రామకృష్ణయ్య గారు బదులు చెప్పలేదు. రేపటి నుంచి బంధువులు దిగుతారు కదా, వాళ్ళ ప్రశ్నలకి నేను బదులు చెప్పలేను. దయచేసి ఈ 3 రోజులు రమోల దగ్గర ఉంటాను.
నీ ఇష్టం, ప్రశ్నలు నువ్వు తప్పించుకున్నా మాకు తప్పవు అన్నారాయన. నన్ను క్షమించు నాన్న, నాకంటే సుశీల ఆ ఇంట్లో సుఖంగా ఉండగలుగుతుంది. నాన్న, దానికోసం చీర కొన్నాను. మీకు అభ్యంతరం లేకపోతే పెళ్లి కూతుర్ని చేసిన రోజున ఆ చీర కట్టండి, బీరువాలో ఉంది. ఆ రోజు అరుణ మాట్లాడలేకపోయింది. కళ్ళ నిండా నీళ్లు నిండుతున్నాయి. ఆయన తడికళ్ళు కనబడకుండా తల తిప్పుకున్నాడు. దానికి పట్టుచీరలు లేవని నా లాస్ట్ శాలరీతో మీకు చెప్పకుండా చీర తెచ్చాను. ఇంటికొచ్చేటప్పటికి మీరు అమ్మ లేరు. నేను చెబితే అమ్మ కోపం వస్తుంది. అసలు అమ్మ నాతో మాట్లాడడం లేదు. ఆ చీర సుశీలకివ్వండి. రామకృష్ణయ్య గారు ఆపుకోలేకపోయారు. అమ్మ అరుణ అంటూ చేతులు జాచారు. అరుణ తండ్రి గుండెల మీద తలబెట్టుకుని మనసారా ఏడ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. నాన్న, మీరు బాధపడకండి. Everything is for our good. పెళ్ళయి విడిపోయే కంటే ముందు తెగించి చెప్పడం మంచిదనుకున్నాను. భర్త వదిలేశాడు అనే దానికంటే పెళ్లి కాలేదు అనడం మంచిది కదా. ఆగింది అరుణ. కానీ నీ మీద లేనిపోని అంటోంది ఆవిడ. పర్వాలేదు, ఈ పుకార్లు 4 రోజులు కొత్తగా చెప్పుకుంటారు. ఈలోగా మరో కొత్తదొస్తే దీన్ని మర్చిపోతారు. నాకేం కష్టంగా లేదు, చాలా హాయిగా ఉంది. నాకు మొదట్నుంచి ఆ ఇల్లు ఆ మనుషులు ఉక్కిరిబిక్కిరిగా ఉండేది. అరుణ, నిన్ను ఆ రోజునే అడిగాను. అవును, కానీ ఆ కార్లు ఆ ఇల్లు వాటిని చూసి కాస్త భ్రమపడ్డాను. నన్ను క్షమించు నాన్న. పిచ్చిదానివి, నువ్వు బాధపడుతుంటే అమ్మకి నాకు కూడా అందులో వంతు ఉంటుంది. మీ అమ్మ పైకి చెప్పదు, నేను చెబుతున్నాను. నాకు తెలుసు, ఇంత పెద్దవాళ్ళైనా మీ ఇద్దరి మధ్య ఈనాటిదాకా అండర్స్టాండింగ్ ఉంది. కానీ అతనికి నాకు మధ్య ఈ బ్రిడ్జి, I mean ఈ వంతెన లేదు. అది నాకు బాగా తెలిసొచ్చింది. అందుకని అయిందేదో అయ్యింది. నువ్వు రమోల ఇంట్లో ఉండగలవా? భోజనం హోటల్ నుంచి తెప్పించుకుంటాను. తను చాలా మంచిది, పైకి హడావిడే గాని. సరే, నేను అమ్మతో చెబుతాను. నువ్వు సోమవారం వచ్చేయ్. వాళ్ళిక్కడికి రారా? మూడు నిద్రలు అలాంటివేమీ ఉండవని చెప్పారు. సుశీల్ని ఇక్కడికి పంపరట, మనమే వెళ్ళి చూడాలట. ముందే కండిషన్ పెట్టారు. అదే మంచిది. ఒక తల్లిదండ్రులకు పుట్టిన స్వభావాల్లో చాలా తేడాలుంటాయి. 5 వేళ్ళు ఒకటిగా ఉండవు అన్నాడు రామకృష్ణయ్య. అది తెలిసి కూడా మళ్ళీ మళ్ళీ పోలికలు స్వభావాలు అనుకుంటాం. సుశీల హ్యాపీగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. సుశీలకు చెప్పు, నాకు విచారం గాని రిగ్రెట్ గాని లేదని, నేను మనస్ఫూర్తిగా ఈ పెళ్లి వద్దని అనుకున్నానని, ఇది నాలోని లోపం తప్ప అతను చాలా ఫైన్ మ్యాన్ అని చెప్పు. అలాగే తల్లి అన్నారాయన. రామకృష్ణయ్య గారు తల్లి అంటే చాలా అనునయంగా ప్రేమగా ఉన్నారని అర్థం. అరుణ తండ్రిని పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకుంది. లోపలికి వెళ్ళి 4 చీరలు, టూత్ బ్రష్ వగేరా బ్యాగులో సర్దుకుని బయలుదేరింది. సాయంత్రం ఇంటికి రాను అని చెప్పి. రేడియో స్టేషన్కి వెళ్ళేటప్పటికీ భాస్కర్ ఇంకా రాలేదు. వచ్చినా అతనికి డైలీ మీటింగ్ ఉంటుంది. ఈ లోపల అరుణ రమోలాని వెతుక్కుంటూ బయలుదేరింది. రేడియో స్టేషన్లో ఏ స్టూడియోలో ఎవరుంటారో వెతికి పట్టుకోవడం కాస్త కష్టం. రెడ్ లైట్ ఉంటే బయట నుంచి, లేకపోతే తలుపు తీసి అరుణ స్టూడియోలన్నీ గాలించింది. చివరికి రమోలా క్యాంటీన్లో దొరికింది. పొద్దుటే ఇక్కడ చేరావేం అడిగింది అరుణ. ఈరోజు ఓ ఫ్రెండ్ వచ్చారు, అంచేత టిఫిన్ తినే టైం లేకపోయింది అంది రమోలా.
అరుణకి గుండె గతుక్కుమంది. ఆ ఫ్రెండు ఇంట్లో కనుకుంటే తనకి ఉండే చోటు ఉండదు. ఊర్నుంచా? అవును. మీ ఇంట్లో ఉండిపోతారా? నీకెందుకా క్యూరియాసిటీ? అడిగింది రమోల తమాషాగా. అది కాదు, నేను ఒక 3 రోజులు మీ ఇంట్లో ఉండడానికి మీ మదర్ పర్మిషన్ అడుగుదామనుకుంటున్నాను. నా పర్మిషన్ అడగనక్కర్లేదా? నువ్వెలాగో ఉండనిస్తావు ఆమెకు. Don't be silly. నేను ఆఫర్ చేద్దామనుకున్నాను. ఈరోజే వచ్చాయి. ఆ old fag funny stories spread చేస్తోందట. ఎవరు చెప్పారు? ఎవరు చెప్తే ఏం గాని మొహమాట పడకు. సాయంత్రం నాతో వచ్చేయ్, నా చీరలు కట్టుకుందువు గాని. లేదు, బట్టలు తెచ్చుకున్నాను. All right. ఈ 3 రోజులు మా అమ్మని కూరగాయలు చేయమంటాను. ఉత్త గ్రాస్ తింటాను నీకోసం నవ్వుతోంది రమోల. రమోలాల తను కూడా హాయిగా నవ్వగలిగితే ఎంత బాగుండు అనుకుంది అరుణ. ఎంత వద్దు అనుకున్నా సుందరమ్మగారు ప్రచారం చేస్తున్న కథలు తన చెవులు పడుతున్నాయి. మనసు బాధపడుతూనే ఉంది. రమోలాల ఆమెని ఓల్డ్ ఫాగ్ అని తేలిగ్గా కొట్టేయలేకుండా ఉంది. ఒక మనిషి అన్నీ తెలిసి కూడా ఎటువంటి వార్తలు ప్రచారం చేయగలడో సుందరమ్మగారు బాగా నిరూపిస్తున్నారు. క్యాంటీన్ నుంచి ఆఫీసు రూమ్కెళ్లిన అరుణ గది గుమ్మంలో నిశ్చేష్టురాలై నిల్చుండిపోయింది. అడుగు ముందుకు పడలేదు. గిరుక్కున తిరిగి వెళ్ళిపోబోయింది. అరుణ, లోపలికి రా అన్నాడు భాస్కర్ కటువుగా. తర్వాత వస్తాను. మీకెవరో విజిటర్స్ ఉన్నట్లున్నారు. ఆ విజిటర్ నీకోసమే వచ్చాడు. నాకు మాట్లాడేందుకేమీ లేదు. అతనెవరో నాకు తెలీదు. నాకు తెలుసు. మాట్లాడేందుకు చాలా మాటలున్నాయి. అరుణ, ఒక వ్యక్తి మీద నువ్వు నేరం మోపినప్పుడు, అతను తను నిర్దోషి అని చెప్పుకోదలిచినప్పుడు అతను ఏం చెప్పబోతున్నాడో వినడం నీ కనీస ధర్మం. అరుణ కదల్లేదు. నీకు నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా లోపలికొస్తావు, అతను చెప్పేది వింటావు అన్నాడు భాస్కర్. అతని కంఠం తీవ్రంగా ఉంది. అరుణ లోపలికొచ్చింది. తన టేబుల్ ముందు కుర్చీలో చతికిలబడింది. అరుణకి కాళ్ళు వణుకుతున్నాయి. గొంతు ఎండిపోతున్నట్లుంది. ఒక వ్యక్తిని నిందిస్తూ కాగితం మీద రాయడం వేరు, ముఖాముఖి అండం వేరు. తను ఎదురుచూడని సంఘటన, ఎదురుచూడని వ్యక్తి. రాజారావు తీక్షణంగా కోపంగా చూస్తున్నాడు. అతని కళ్లల్లో ఒక రకమైన క్రోధం. నవ్వుతూ స్నేహంగా ఉండే ఆ ముఖం క్రూరంగా కఠినంగా ఉంది. అతను చాలా కోపంగా ఉన్నట్లు కనిపిస్తూనే ఉంది. మీరా ఉత్తరం ఎందుకు రాశారు? అరుణ జవాబు చెప్పలేదు. నా గురించి అంతటి అబద్ధం రాయడానికి మీకెంత ధైర్యం? ఆ ఫోటోలు మీరెందుకు పంపారు? నేను పంపలేదు. నేను నమ్మను. ఇంకెవరు పంపుతారు? ఆ సుందరమ్మ గారి అడ్రస్సు మీకొక్కరికే తెలుసు, ఇంకెవరికీ తెలీదు. మీరు పంపుండొచ్చుగా ఆ పెళ్ళిష్టం లేక. కానీ ఆ ఫోటోలు నా దగ్గర లేవు, మీ దగ్గరున్నాయి అంది అరుణ. నేను నమ్మను అన్నాడు రాజారావు దృఢంగా. ఎందుకు నమ్మరు? అడిగింది అరుణ. నేను పంపలేదు. అటువంటి డర్టీ వర్క్ నేను చేయను అన్నప్పుడు మీరు నమ్మను అంటున్నారు. నేను మట్టుకెందుకు నమ్మాలి? అతని కంఠం కఠినంగా ఉంది. కంఠంలో క్రోధం సెగలు కక్కుతోంది. కోపంతో బుసలు కొడుతున్నాడు. మీ ఇద్దరూ ఇలా తెక్కుండా వాదించుకునే లాభం లేదు. అరుణ, నువ్వు చాలా నాస్టీ లెటర్ రాశావు. I am ashamed of you అన్నాడు భాస్కర్. అతను షేమ్ఫుల్ పని చేయలేదా? ఆ ఫోటోలు ఎవరు పంపారో చెప్పమానండి.
నాకు తెలీదు, నేను పంపలేదు. నేను అలాంటి షాబీ పని చేయను, చేయలేను. ఎవరు పంపారో తెలియదాకా నాకు అనుమానం ఉంటుంది. మీరు ఎంత గొంతు చించుకున్నా ప్రయోజనం లేదు. అతను కోపంగా చూస్తున్నాడు. బట్టలు నలిగినట్లున్నాయి. రైలు దిగిన తర్వాత బట్టలు మార్చుకున్నట్లు లేదు, స్నానం చేసినట్లు లేదు. ఒక ఆడపిల్ల మీద మక్కువని ఇంకొకరితో పెళ్లి నిశ్చయమైన ఆడపిల్ల మీద ఇష్టాన్ని ఈ మాదిరిగా బయటపెట్టిన వ్యక్తిని మిమ్మల్ని ఒక్కరినే చూశాను. నాకు మీ మీద ఇష్టం అని సూటిగా చెప్పుంటే ఆనందించుండేదాన్ని. కానీ ఇలా స్నీకింగ్గా ఫోటోలు పంపి బ్లాక్మెయిల్ చేయడం దారుణం. I hate such kind of creatures. I too hate them. వాళ్ళెవరో తెలుసుకునేదాకా ఊరుకోను. మిస్ అరుణ, ఆత్మగౌరవం అన్నది మీకే కాదు, నాకు ఉంది. ఆత్మగౌరవంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా చాలా ఉంది. ఈనాడు కాకపోతే మరొకనాడైనా మీరు రాసిన ఉత్తరానికి మీరే బాధపడతారు. A day will come when you regret your nasty letter అన్నాడతను కోపంగా. అరుణ మాట్లాడలేదు. అరుణకి ఆ రూంలో కూర్చోవాలని లేదు. తన ఉత్తరానికి అతను ఇలా రైలు దిగుతాడని అనుకోలేదు. జవాబు ఎదురు చూడలేదు. దొంగకి తేలుకుట్టినట్లు ఊరుకుంటాడనుకుంది. ఇతను సరాసరి రైలు దిగి వచ్చేశాడు. ఇప్పుడేం చెయ్యాలి? ఇతను ఆ ఫోటోలు పంపుండడా? మరి ఎవరు పంపారు? ఆకాశంలోంచి ఊడిపడవు కదా. ఎవరింత భద్రంగా సరైన అడ్రస్ రాసి పంపుంటారు? ఎవరు? ఆ ఫోటోలు ఎవరు పంపారో తెలిసేదాకా మనకి మీటింగ్ పాయింట్ ఉండదు అంది అరుణ. నేను అదే చెప్పబోతున్నాను మిస్ అరుణ. ఒక వ్యక్తిని అపరాధి అని నిర్ణయించే ముందు పూర్వాపరాలు ఆలోచించమంటున్నాను. ఆలోచించే అన్నాను. మీకు అమ్మమ్మ గారంటే కోపం, రాజా అంటే జలసి, మీరంటే ఆపలేని వ్యామోహం. అవునారుణ? You are a vain woman. మీరు సెన్సిబుల్ అనుకున్నాను. You are as vain as my MGM అన్నాడతను. అరుణ అనుకోకుండా పక్కున నవ్వింది ఆ ఉపమానానికి. ఆ నవ్వుతో కొంత టెన్షన్ తగ్గింది. ఈ ప్రథమ కోపాలు స్టీము తగ్గిందిగా. రాజారావు, నువ్వు హోటల్కెళ్ళి రెస్ట్ తీసుకో. సాయంత్రం అరుణ, రమోలా నీ రూమ్కొస్తాం. వుడ్లాండ్స్లోనే కదా? నాకు వీలవదు. Don't be silly. అందరం కూర్చుని ఈ మిస్టరీ విడగొట్టాలి. ఆ ఫోటోలు ఎవరు పంపారో తేల్చుకోవాలి అన్నాడు భాస్కర్. కానీ ఆ సాయంత్రం అరుణ హోటల్కి బయలుదేరలేదు. తలనొప్పి అని మొండికేసి పడుకుంది. తలనొప్పి అని పైకందేగాని అరుణకి తలనొప్పి లేదు, కాలునొప్పి లేదు. ఆలోచనలతో తల బద్దలవుతోంది. రాజారావు నిర్దోషేమో అన్న అనుమానం వస్తోంది. అతను ఫోటోలు పోస్టు చేసుంటే ఇంత తొందరగా ఎందుకొస్తాడు? అంత కోపం ఎలా వస్తుంది? అతని కోపంలో కొంత నిజాయితీ కనిపిస్తోంది. అయితే ఆ ఫోటోలు ఎవరు పంపారు? అరుణ డిటెక్టివ్లా కూర్చుని ఒక్కొక్క మనిషి గురించి ఆలోచిస్తోంది. మీనాక్షికి, రమోలాకి ఆ ఫోటోల విషయం తెలీదు. ఇక తమలో వచ్చిన ముగ్గురు మగవాళ్లకి పెళ్లిళ్ళయ్యాయి. వారికి తన మీద కోపమూ లేదు, ఇష్టమూ లేదు. ఎవరు పంపుంటారు? సుందరమ్మ గారి అడ్రస్సు అంత క్లియర్గా రాసి ఎవరు పంపుంటారు? ఆ కవరు కావాలని అడిగితే సుందరమ్మ గారు ఇస్తుందా? కానీ తను ఆ గుమ్మం తొక్కనని శపథం పట్టింది. ఆ కవరు ఎలా వస్తుంది? రాదు, ఆవిడ ఇవ్వదు. ఎటు తిరిగి ఎలా చూసినా ఈ పని రాజారావు చేసుంటాడని అనిపిస్తోంది. రాజారావు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. కానీ అతని మాటలు, అతని ప్రవర్తన చూస్తుంటే చేశాడని అనిపించడం లేదు. ఈ ఫోటోలు అతను పంపాడని అనిపించడం లేదు. ఈ మిస్టరీ ఎలా సాల్వ్ అవుతుంది? ఎలా? అరుణకి నిద్ర రావడం లేదు.
రేపు సుశీలని పెళ్లి కూతురిని చేస్తారు. తనని పెళ్లి కూతురిని చేయవలసిన రోజు. అదే టైంకి అన్ని పనులు యథావిధిగా జరగబోతున్నాయి. వేడుకలన్నీ జరపబోతున్నారు. ఎటొచ్చి ఆ వేడుకలు తనకి జరగవు. తన స్థానంలో సుశీల ఉంటుంది. ఇలా ఎందుకు జరిగింది? రాజాకి తన స్పర్శ, తన ఉనికి జ్ఞాపకం రాదా? ఆనాడు కుర్చీ మీద కూర్చుని అతని భుజం చుట్టూ చేయి వేసినప్పుడు పెదవులతో తన చేయి తాకాడు. ఆ స్పర్శ, ఆ జ్ఞాపకం అతనిని బాధించవా? మగవాడయుండి అమ్మమ్మగారి మాటలు ఎందుకు ఎదిరించలేకపోయాడు? చిచ్చి, అతను మగవాడు కాదు, ఉత్త చేతగాని చెమట, పిరికి పంద. మగవాడంటే ఎలా ఉండాలి? కోపం, కసి, ప్రేమ, ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ మిళితమైతే అతను పురుషుడు. ఇవన్నీ రాజారావులో ఉన్నాయి. అతనిలో కోపం, విశ్వాసం, హృదయం అన్నీ ఉన్నాయి. కానీ స్నీకింగ్గా బ్లాక్మెయిల్ చేసే గుణం కూడా ఉంది. ఆ గుణమే లేకుంటే ఆ గుణం అతనికి లేదని ఎలా నమ్మడం? పారిజాతాలు, నైట్ క్వీన్లు, మల్లెపూలు, జాజిమాలలు, అంబాసిడరు, ఫియట్ కారు ఇవన్నీ తనకుండవు, తనకి లభించవు. రోజు ఈ టైంకి రాజా తనని కారులో తీసుకెళ్లేవాడు నుంగంబాకానికి. ఈరోజు తనకి కార్లు లేవు, పక్కన రాజా లేడు. చిచ్చి, తను ఆ హోదాకి డబ్బుకి ఆశపడుతోందా? లేదు, తనకవక్కర్లేదు. మామ కొంగు పట్టుకు తిరిగే షీమ్యాన్ అక్కర్లేదు, చేతగాని మగాడక్కర్లేదు. ఆత్మగౌరవం లేని చేతగాని వాడిని పెళ్లి చేసుకోవడం కంటే కూనికోరిని కట్టుకోవడం నయం. ఎవరన్నారు ఈ మాట? రాజారావు అన్నాడు. ఆ రోజు స్టేషన్లో తనకి చిరపరిచితమైన స్త్రీ చెప్పిందన్నాడు. ఎవరామె? స్నేహితురాలా? ప్రియురాలా? అతనికి పెళ్ళవలేదు, అందుకని ప్రియురాలే ఉంటుంది. రాజారావుకి ప్రియురాలా? ఈ భావం అరుణకి రుచించడం లేదు. ఈ తలంపు బాగాలేదు. ఆలోచనలు మళ్లీ సుందరమ్మగారి వైపు తిరిగాయి. ఆవిడ సుశీల్ని ప్రేమగా చూసుకుంటుందా? అమ్మమ్మగారి నిఘంటువులో ప్రేమ లేదు. అధికారము, వినయము ఈ రెండే మాటలున్నాయి. ఆవిడ అధికారం చెలాయిస్తుంది. ఎదుటివారు వినయంగా తల వంచాలి. విశ్వాసపాత్రమైన సేవకుని వలె వంగి పడుండాలి. సుశీల అలా వంగి పడుంటుందా? ఉండొచ్చు. లేక లక్ష్మీదేవి గారి వలె నిశ్శబ్దంగా మొండిగా ఎదిరిస్తుందా? సుశీలకు ఏడాది లోపల పిల్లలు కలగకపోతే అమ్మమ్మగారు ఊరుకోదు. ఆవిడ పెళ్లి కూతుళ్ళని సంతలోని పాడి పశువుని ఎన్నిక చేసినట్లు, ఎన్నిసార్లు ఈనింది, ఎంత పాలిస్తుంది అని గొడ్డుచూలు చూసుకున్నట్లు ఎక్కువ మంది పిల్లలుగానే పెళ్లి కూతుర్ని ఎన్నిక చేస్తుంది. చిచ్చి, ఎంతకంటే అసహ్యమైంది, దారుణమైంది మరో ఎన్నికుంటుందా? ఆడదంటే పిల్లల్ని కనే యంత్రం. ఎంతమందిని కంటే అంత గొప్ప. అదేనా పెళ్లికి ముఖ్యమైన అర్హత? భార్యాభర్తల మధ్య ప్రేమ, అనుబంధం, అనురాగం వీటికి విలువ లేదా? లేదు. ఆ నుంగంబాకంలో ఈ మాటలకు విలువ లేదు. ఈ మాటలు ఎవరైనా పైకంటే అవి అశ్లీలాలుగా పరిగణింపబడతాయి. ఈ రాజారావు ఇలా పరిగెత్తుకొస్తాడని అనుకోలేదు. ఒక ఉత్తరానికి తిరుగుటపాలో మనిషి ఊడిపడ్డం విచిత్రంగా ఉంది. ఇలా ఎవరైనా చేస్తారా? తను కోపంలో బాధలో ఉత్తరం రాసింది. దానికి సంజేషి అడుగుతున్నాడు. ఆ వ్యక్తి తను నిర్దోషి అంటున్నాడు. అతను నిజంగా నిర్దోషి అయితే ఈ ఫోటోలు ఎవరు పంపారు? ఎలా వచ్చాయి? అదే ప్రశ్న తిరిగి తిరిగి వస్తోంది. ఆ ప్రశ్నకి జవాబు ఎవరు చెబుతారు?